ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత ప్రభావవంతమైన ఒక గొప్ప కష్టాల నుంచి బయటపడడానికి ఒక ఉపాయం తెలుసుకుందాం. ఇది అతి పురాతనమైన తంత్రంలో ఉన్న ఉపాయం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను వివరిస్తాను. ఏ పదార్థం కావాలో చెప్తాను. ఇది ఆదివారం నాడు చేయాల్సిన ఉపాయం. అందులో ఈరోజు ఆదివారం పుష్యమి నక్షత్రం, అంటే రవి పుష్యమి ఉంది, అమావాస్య ఉంది. ఈ ఉపాయాన్ని ఈరోజు చేయటం వల్ల కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు, శత్రువులు, ప్రయోగ బాధలు, అలాగే మానసిక రుగ్మతలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్య నుంచి బయటపడతారు. ఈ ఉపాయం 100% ఫలితాన్ని ఇస్తుంది. నమ్మికతో చేయాలి. ఈ సమయానికి ఉన్న శక్తి ఈ ఉపాయాన్ని అమావాస్య ఆదివారం కాబట్టి ఈరోజు చేయమని చెప్పాను. అది కూడా మధ్యాహ్నం 1 గంట సమయంలో చేస్తే ఇంకా మంచిది. లేదు మీకు సమయం ఉన్నప్పుడు ప్రతి ఆదివారం కూడా ఈ ఉపాయాన్ని చేయొచ్చు. ఎలా అంటే ఆదివారం మార్నింగ్ టైంలో చేయాలి, రవిహోర ఉంటున్న సమయంలో చేయాలి. మనకి పగల సమయంలో 2 సమయాల్లో ఉంటుంది. ఉదయం సూర్యోదయానికి కరెక్ట్గా సూర్యుడు ఉదయించే సమయం, అలాగే మధ్యాహ్నం 1 గంట నుంచి ఉంటుంది. మీరు ఉన్న ప్రదేశంలో మీరు మామూలుగా గూగుల్లో కూడా సూర్యహోర ఉన్న సమయం చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది పగల మాత్రమే చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు గురువుగారు మీ నెంబర్ ఒక నెంబర్ కలవడం లేదన్నారు. మన వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ చేయడానికి 2 నెంబర్లు ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి కాల్ చేయండి, మీకు అపాయింట్మెంట్ తీసుకోవడానికి వారు సహకరిస్తారు. అలాగే పాత వీడియోలు పెడుతున్నారు గురువుగారు, కొత్త వీడియోలు పెట్టండి చాలామంది అడగడం జరిగింది. కొత్త వీడియోలు కూడా రెగ్యులర్గా మీకు 1-2 వీడియోలు పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ ఉపాయం చాలా శక్తివంతమైంది. దుఃఖాన్ని, దరిద్రబాధని, సమస్యలని, శత్రువులని, ఇలా ఏ సమస్య ఉన్నా తొలగించుకోవడానికి ఇది రామబాణంలా పనిచేసే ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం చెప్తాను, చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి తెల్ల జిల్లేడు పువ్వు మీరు చూస్తున్నారు కదా. కావలసింది తెల్ల జిల్లేడు ఆకు. ఎందుకంటే బయట మనకి జిల్లేడు చెట్లు ఉంటాయి, గుడి దగ్గర ఉంటాయి, కొంతమంది పెంచుకుంటారు, రోడ్ల మీద ఉంటాయి, కాస్త ఆరువేల ప్రదేశంలో కూడా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్కలు వస్తాయి, జిల్లేడు వస్తుంది. అందులో తెలుపు పువ్వులు పూసే జిల్లేడు. ఇది ఇలా ఆకు తెచ్చుకోవాలి, తెల్లది మాత్రమే, మామూలుది వాడకూడదు. అలాగే ఒక మట్టి మూకిడి కావాలి, అలాగే కర్పూరం కావాలి, మామూలు కర్పూరం పర్వాలేదు. అలాగే రెడ్ కలర్ అంటే పెన్ కావాలి, మార్కర్ కానీ స్కెచ్ కానీ ఏదైనా ఒకటి కావాలి. అలాగే నువ్వుల నూనె కావాలి ఈ ఉపాయం చేయడానికి. ఏం చేస్తే ఇది ఉపయోగపడుతుందో చెప్తాను. ఇది తెల్ల జిల్లేడు చెట్టు ఆకు. తెల్ల జిల్లేడు చెట్టు స్వయంగా గణపతి స్వరూపంగా చెప్తాం. ఈ ఆకులో సమస్త దేవతలు ఉంటారు. ముక్కోటి దేవతలు ఈ ఆకులో ఉంటారు. ఇది సూర్యభగవానుడికి బాగా ఇష్టమైంది. మనం రథసప్తమి రోజున కూడా తల మీద పెట్టుకొని, ఒంటి మీద పెట్టుకొని స్నానం చేస్తాం. ఆయుర్వేదంలో కూడా అద్భుతమైన మందుగా పనిచేస్తుంది. తెల్ల జిల్లేడు చెట్టు సమిధులు మనం యజ్ఞానికి వాడుతూ ఉంటాం. పువ్వులు శివార్చనకు వాడుతూ ఉంటాం. దూది మనం అంటే నారని ఒత్తిగా వాడతాము, దూదిని కూడా ఒత్తిగా వాడితే అఖండ ఐశ్వర్యాన్ని పనిచేస్తుంది. ఈ ఆకులో చాలా శక్తి ఉంటుంది. కష్టాల నుంచి బయటపడడానికి విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఇలా ఒక ఆకు తెచ్చుకోండి. మీరు ఇది ప్రతి ఆదివారం చేయవచ్చు. ఈరోజు కూడా మధ్యాహ్నం 1 గంటలోపు కూడా చేయవచ్చు. ఒక ఆకు తెచ్చుకోండి. ఈ ఆకు మీద మీకున్న సమస్యలు పెన్నుతో కానీ మార్కర్తో కానీ రాయండి. ఏమని అంటే చూడండి, మామూలుగా చూపిస్తాను మీకు నేను. నాకు శత్రువులు నిర్మూలింపబడాలి, శత్రువులు అనేవారు వెళ్ళిపోవాలి, దుఃఖం, దౌర్భాగ్యం, కష్టాలు, నష్టాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి. అలాగే ఎవరైనా సరే అంటే జ్యోతిష్యం చెప్పేవారు కావచ్చు, మిగతా వారు కావచ్చు, కట్టు లాంటిది పడ్డ, వాక్ కట్టు కానీ, ధనకట్టు కానీ, ఇలా దేవతా కట్టుబడ్డ తొలగిపోవాలని రాసుకోవాలి. ఆకు మీద పెన్నుతో రాయాలి. తర్వాత మీకు అప్పులు ఉన్నాయి, అప్పులు తీరిపోవాలి, అప్పుల బాధ నుంచి బయటపడాలి అని కూడా రాసుకోవచ్చు. భార్యతో గొడవలు ఉన్నాయి, గొడవలు తొలగిపోవాలి అని రాసుకోవచ్చు. ఇలా మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలను తొలగిపోవాలని రాసుకోవచ్చు. పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఏదైనా సరే రాయొచ్చు. శత్రు వినాశనంతో పాటు రాసుకోవాలి. రాసిన తర్వాత ఈ ఆకుని మీరు కాస్త పైన నువ్వుల నూనె, ఆకు పైన ఆకు కింద నువ్వుల నూనె రాయాలి. రాసిన తర్వాత ఇలా మీరు ఒక చిన్న చూపిస్తుంది, ఎందుకంటే వీడియోలో పెద్దది కాకుండా చిన్న చూపిస్తాను. మట్టి ముక్కుడు కొత్తది తీసుకోండి, పాతదని పర్వాలేదు. దానిలో కర్పూరం వేయండి. కర్పూరం వేసి ఆ కర్పూరం పైన ఈ ఆకు పెట్టండి. ఆకు పెట్టి ఆకు పైన కూడా కర్పూరం వేయండి. కర్పూరం వేసిన తర్వాత ఇది ఇంట్లో మాత్రం చేయకూడదు, బయట ఆరు బయట ప్రదేశంలో చేయొచ్చు. అంటే మీరు పోర్టుకో ఉన్న, బాల్కనీ ఉన్న చేయొచ్చు, ఇంటి పైన టెర్రస్ చేయొచ్చు, ఓపెన్ ప్లేస్ ఉన్న చేయొచ్చు. లేదంటే ఆరు బయట ప్రదేశానికి వెళ్ళి కూడా ఈ ప్రయోగాన్ని చేయవచ్చు. ఎక్కడైనా ఆరు బయట ప్రదేశంలో కూడా చేయవచ్చు. మొత్తం కర్పూరం వేసేసి అక్కడ దీన్ని వెలిగించాలి. వెలిగించినప్పుడు ఈ ఆకు కాలిపోతుంది. ఈ ఆకుని వెలిగిన తర్వాత ఆకుని పట్టుకోకూడదు, ఆ బూడిదని పట్టుకోకూడదు. మీరు ఏం చేయాలంటే ఒకవేళ ఇంటి దగ్గర చేస్తే ఈ ప్రమిదతో పాటు ఈ ఆకును కూడా అంటే యాస్టీజ్గా తీసుకువెళ్ళి ఎక్కడైనా దూరంగా ఉన్న ప్రదేశంలో పడేయండి, అంటుకోకుండా పడేయండి. అంటే కవర్లో వేసుకోండి, పేపర్తో తీసుకొని కవర్లో వేసుకోండి, కవర్ తీసుకొని నీళ్ళలో కానీ ఎక్కడైనా ఆరుబయట ప్రదేశంలో దూరంగా పడేయండి. దీన్ని మాత్రం ఆకును అంటుకోవద్దు. ఇది వెలుగుతున్నప్పుడు మీ మనసులో ఒక రకమైన భావం కలుగుతుంది. ఏదైతే కష్టాలు రాశారో, బాధలు రాశారో అవన్నీ తొలగిపోతున్నాయి అన్న భావం మీకు కలుగుతుంది, తొలగిపోతాయి. ఇలా మీరు ప్రతి ఆదివారం చేయొచ్చు.
ప్రతి ఆదివారం నాడు సూర్యహోర ఉన్న సమయంలో చేయవచ్చు. ఈ ఆకుకి ఆ శక్తి ఉంది. మనం అర్కం అంటాం, శ్వేతార్కం అంటే తెల్ల జిల్లేడు. ఈ తెల్ల జిల్లేడికి విశేషమైన శక్తి ఉంది కాబట్టి ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇప్పుడు ఫలితం అనేది 100% గ్యారంటీగా నమ్మికతో చేస్తే వస్తుంది. ఎంత పెద్ద సమస్య అయినా దుఃఖము, బాధ, కష్టము, నష్టము, ఇబ్బందులు, ప్రయోగ బాధలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అందులో రాయాలి, అది కూడా ఎర్రటి ఇంకుతో రాయండి. మీకు నాకు ఎర్ర ఇంకు పెన్ లేదు గురువుగారు, బ్లూ కలర్ ఉంది రాయొచ్చా అని అడుగుతుంటారు. మీరు రాయొచ్చు, రాయకూడదని కాదు. కానీ ఎరుపుకి సంబంధించినంత వరకు సూర్యుడికి సంబంధించిన కలర్గా ఉంటుంది కాబట్టి మనం ఎరుపుతో ప్రిపేర్ చేస్తే మంచిది. అలాగే నియమాలు అంటూ ఏమీ లేవు. అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మరి మేము ముస్లిమ్స్ అండి, క్రిస్టియన్స్ అండి, మేము చేయొచ్చా? నిర్భయంగా చేయవచ్చు. ఈ జాతి మతంతో పని లేదు, ఎవరైనా చేయవచ్చు. ఇది ఒకటి గుర్తుంచుకోండి, సూర్యహోర, సూర్యోదయ సమయం అంటే మనకి మనం ఉండే ప్రాంతంలో సూర్యుడు ఉదయించి నుంచి 15 నిమిషాల టైము ఉంటుంది, అది హోర ఉంటుంది. మధ్యాహ్నం సమయంలో కూడా 1 గంట నుంచి ఉంటుంది, ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు టైం ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే చేయండి. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా దొరికితే చేయండి. ఒకవేళ మీకు దొరకకపోతే మస్ట్ ఆదివారం నాడు ప్రయత్నించండి. ఇలా మీరు ఆదివారం ఆదివారం ఓపికంటే మట్టి మూగుడి ఇవన్నీ కొంచెం కర్పూరం ఖర్చు అవుతాయి కాబట్టి ఓపికంటే చేయవచ్చు, ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే నేను ఈరోజు వీడియోల్లో పాత వీడియోలు అన్నీ కూడా పెట్టాను. అంటే అంటే మామూలుగా ఆదివారం రవిపుష్యమి అమావాస్య ఉన్న సమయంలో చేయవలసిన పూజలు చెప్పాను. అలాగే ఎవరైనా సరే నా మంత్రం జపం చేస్తాం అనుకుంటున్నాం గురువుగారు, తంత్రం చేయాలనుకుంటున్నాం గురువుగారు, మంత్ర జపం చేయవచ్చు. అలాగే వనమూలికలు కూడా ఈరోజు ఈ పుష్యమి నక్షత్ర సమయం ఉన్నంత వరకు సేకరించవచ్చు. కొద్దిగా నీరు పోసి, మొక్క మొదలు నీరు పోసి నమస్కారం చేసుకొని కోరిక చెప్పుకొని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. అలాగే ఎవరికైనా సరే ఈరోజు ఈ సమయంలో హతాజోడి కావాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను. ఎందుకంటే చాలా శక్తివంతమైన సమయం. ఈ సమయంలో మీరు హతాజోడి తీసుకొని, అంటే మీకున్న సమస్యలు వాట్సాప్ చేసిన కింద నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేసి హతాజోడి కావాలని చెప్పండి. వారు డీటెయిల్స్ పంపిస్తారు, టీం పంపిస్తారు. మీరు ప్రయత్నపూర్వకంగా ఎటువంటి సమస్య ఉన్నా హతాజోడి పెట్టుకోవడం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఎందుకంటే రవి పుష్యమి అమావాస్య రావటం చాలా అరుదుగా ఉంటుంది కాబట్టి సంవత్సరంలో ఒక్కసారి వస్తూ ఉంటుంది. విశేషమైన ఫలితాన్ని పొందుతారు ప్రయత్నపూర్వకంగా. డబ్బులు ఎందుకంటే ఖరీదు ఉంటుంది, అతజోడి అనేది చాలా ఖరీదైంది కాబట్టి డబ్బులు ఉన్నవారు, పెట్టుకోగలిగిన వారు తీసుకోండి. బిజినెస్ నష్టపోయినా, వ్యాపారం చేస్తూ ఉన్న, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అలాగే పిల్లలకి అనారోగ్య సమస్యలు ఉన్నా, ఎటువంటి సమస్య ఉన్నా, సంతానం కలగకపోతూ ఉన్నా, దుష్టగ్రహ బాధలతో బాధపడుతూ ఉన్నా, రాహువు, కుజుడు, శని, కేతువుతో ఇబ్బంది పడుతూ ఉన్నా, పెళ్ళి కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా, అలాగే వాహనాలతో యాక్సిడెంట్లు అవడం వల్ల ఇలాంటి ఇబ్బందులు ఉన్నా, పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఉన్నా ఇలాంటి వాటి నుండి కూడా మీరు నిర్భయంగా బయటపడడానికి అమ్మవారిని ఈరోజు తీసుకొని ప్రతిరోజు అమ్మవారి మంత్రాన్ని సాధన చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఈ ఉపాయంతో పాటు కావాల్సిన వారు ఆ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈరోజు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా పెట్టాను, మీరు దాంట్లో కూడా జాయిన్ కావచ్చు, ఫేస్బుక్లో కూడా జాయిన్ కావచ్చు. ఎందుకంటే ఒక్కోసారి అల్గారిథం వల్ల వీడియోలు కొంతమందికి రాకపోవచ్చు. అలాంటప్పుడు దాంట్లో కొత్త వీడియోలన్నీ షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీకు ప్రతిరోజు కూడా నేను పెట్టే అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మన ఛానల్ వీడియో లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి, కొత్త ఛానల్ లింక్స్, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.